పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సోషల్ మీడియా మిత్రులందరికీ ఈ ర్యాలీని ఎంతో క్రమశిక్షణ జరగడానికి సహకరించిన పోలీస్ యంత్రాంగ సోదరులందరికీ, పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా సోదరి సోదరులారా, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్న మనం దాని అమలు కోసం మరొకసారి రోడ్డెక్కాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో చీఫ్ జస్టిస్ ఏడుగురు జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం మాదిగలు చేస్తున్న పోరాటంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా చేయవచ్చు అని చెప్పి ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు వచ్చి నాలుగున్నర సం నాలుగున్నర నెలలైంది. ఈ రాష్ట్రంలో వర్గీకరణ ఇంతవరకు అమల్లోకి రాలేదు. ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వెంటనే పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణ అమలు చేస్తుంది, తమిళనాడు ప్రభుత్వం వర్గీకరణ అమలు చేస్తుంది, హర్యానా ప్రభుత్వం వర్గీకరణ అమలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అతి త్వరలో వర్గీకరణ అమలు చేస్తామని మొన్ననే ఒక మాదిగపల్లెలో పిల్లలతో మాట్లాడుతూ ఆయన మాట్లాడడం.
Welcome to Akshitha media. ఇలాంటి కుటుంబాలకు బాసటగా నిలుద్దాం, అందరం చేయి చేయి కలుపుతాం. ఇలాంటి వారికి బాసటగా నిలిచి ప్రతి ఒక్కరికి.